Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ-ఇష్క్-కాదల్ ముప్పై నాలుగో భాగాన్ని వినేద్దాం. వర్ష చెప్పింది విని అందరూ నిర్ఘాంతపోతారు. రవికైతే పెద్ద షాక్. అందంగా ఉన్న మొహం వెనుక ఇంత క్రూరత్వం దాగిందా అస్సలు అనుకోలేదు. పైకి నవ్వుతూ అందరితో కలిసిపోయినట్లు నటిస్తూ లోపల ఇలాంటి ఆలోచనలు చేస్తుందా? నిజంగా శరత్ కొట్టడంలో తప్పులేదు. శరత్ ప్లేస్లో నేనైతే చంపేసేవాణ్ణి అని అనుకుంటూ ఉన్నాడు. అసలు ఎవరూ వర్షాన్ని పట్టించుకోవడం లేదు. మంజుకి ఎప్పుడు మెలకువ వస్తుందా అని చూస్తూ కూర్చున్నారు. శరత్ ఐసీయూ గ్లాస్కి చెరబడి గ్లాస్లో నుండి మంజుని చూస్తున్నాడు. అక్కడున్న వారు ఎవరూ కూడా శరత్ బాధ చూడలేకపోతున్నారు. లక్ష్మీ గారు వెళ్ళి శరత్ భుజం మీద చేయి వేసి, చంద్ర నువ్వే అలా ఉంటే ఎలారా, మంజుకేం కాదు, తన మంచితనమే తనని కాపాడుతుంది అని అంటుంది. శరత్ లక్ష్మీ గారి భుజం మీద తల పెట్టుకుని, నిజంగా మంజుని నేను చాలా బాధ పెడతాను, చాలా ఏడిపించాను కదమ్మా, నన్ను మంజు క్షమిస్తుందని అంటావా అమ్మా, చెప్పమ్మా అన్నాడు. చూడు చంద్ర, నువ్వు కావాలి అని ఏదీ చేయలేదు కదరా, పరిస్థితుల కారణంగా అలా చేసావులే, కానీ ప్రేమ లేక కాదుగా, మంజు అర్థం చేసుకుంటుందిరా, నువ్వు ఇలా బాధపడమాకు అంది. జయంతికి శరత్ మాటలు అర్థం అవడం లేదు, కానీ ఏదో జరిగింది, ఏదో ఉందని మాత్రం అర్థమైంది. అందుకే శరత్ దగ్గరికి వెళ్ళి, నువ్వేం చేసావు శరత్, మంజు నీ వల్ల నీ వలన బాధపడ్డవేంటి అంది. ఏం జరిగింది? మీ ఇద్దరిని చూస్తే ఎప్పుడూ సంతోషంగానే ఉన్నారు, కానీ నీ మాటలు నాకు ఏదో తేడాగా ఉన్నాయే, అసలు ఏం జరిగింది? ఏదో జరుగుతుంది కానీ నాకు చెప్పటం లేదు. రాజశేఖర్ గారిని పట్టుకుని, నాకు అసలు ఈ పెళ్లి చేయడమే ఇష్టం లేదు, కానీ మీరు నన్ను మాట్లాడనీయకుండా చేశారు. శ్రీధర్ అన్నయ్య లలిత కొడుకు అని శ్రీధర్ అన్నయ్య ఇంటికే నా కూతురు కోడలుగా వెళ్తుందని ఒప్పుకున్నాను. ఎవరికీ తెలియకుండా మన కుటుంబాల మట్టికే వెళ్ళి పెళ్లి చేసుకోవడం అన్నా నాకు ఇష్టం లేకపోయినా చంటి కోసం ఒప్పుకున్నాను. శరత్ చంటిల పెళ్లి ఎవరికీ తెలియకూడదు, సమయం వచ్చినప్పుడు చెప్తామన్నా తలూపాను. అత్తగారింట్లో నా కూతుర్ని అందరూ నెత్తి మీద పెట్టుకుంటే ఆరార్లు పెడితే పెట్టే అత్త ఆడపడుచు నా కూతురు వైపు మాట్లాడి కొడుకుకి అన్నకి చివాట్లు వేస్తుంటే, మరిది ఆడపడుచు వదినికి తల్లి స్థానం ఇచ్చి చూసుకుంటూ ఉంటే నా కూతురి అదృష్టం చూసి మురిసిపోయి ఈ పెళ్లి జరిగినందుకు ఆనందించాను. కానీ ఆ రోజే నేను ఈ పెళ్లి జరగకూడదని చెప్పినట్లయితే ఈరోజు నా కూతురు చావుతో పోరాడుతూ ఇలా హాస్పిటల్ బెడ్ మీద ఉండేదే కాదు అని రాజశేఖర్ షర్ట్ పట్టుకుని, నా కూతురు నాకు కావాలి, దానికి ఏమన్నా అయితే నేను కూడా ఏమీ ఉండను మీకు అని ఏడుస్తుంది. జయంతి అడిగేవన్నీ నిజాలే అయినా ఏమీ చెప్పలేని స్థితిలో ఉన్నాడు శరత్. ఏమని చెప్పను అత్తయ్య, కాలేజీలో మంజుని చూసిన రోజు పోయిన ప్రాణం తిరిగొచ్చినట్లయింది. తర్వాత మంజు నన్ను ఇష్టపడుతుందని తెలిసినా చూసి చూడనట్లు ఊరుకున్నాను. అరకులో ప్రపోజ్ చేసినప్పుడు ఒక్క నిమిషం గాల్లోకి తేలిపోయాను. కానీ మరో నిమిషమే నా కర్తవ్యం గుర్తుకొచ్చి చాలా పౌరుషంగా మాట్లాడాను. అక్కడికి ఒక పక్క భయం వేస్తూనే ఉంది, ఏం పిచ్చి పని చేస్తుందని. నేను అనుకున్నట్లుగానే చేసింది. నాకు తెలుసు ఒకసారి నాది కాదు అనుకుంటే కన్నెత్తి కూడా చూడదని. నాకైతే ఏమవుతుందో కూడా అర్థం అవ్వలేదు. ఇప్పుడు కాదు అనుకుంటే ఇంకా లైఫ్ లాంగ్ వదిలేసుకోవాలేమో అని అనుకుని మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టి మరీ పెళ్లి చేసుకున్నాను. కానీ ఏనాడు ప్రేమగా ఒక్కసారి కూడా దగ్గరికి తీసుకోలేదు, మాటలని బాధ పెట్టాను అని తనలో తాను అనుకుని బాధపడుతున్నాడు శరత్.
ఏంటండి చంటికి అనవసరంగా పెళ్లి చేశామేమోనండి. శరత్ ఏమంటున్నాడు కదా, మంజు బాధపడిందని, ఇంకా ఏదో అవబోతుందంట, ఇది ఎటు వెళ్ళి ఎటు వస్తుందో అని. వంశీ జయంతి గారి దగ్గరకు వచ్చి, పిన్ని నువ్వు ఎందుకు అలా ఆలోచిస్తున్నావు? నువ్వు చూస్తూనే ఉన్నావు శరత్ని ఇంకా తన ఫ్యామిలీని ఏనాడైనా నువ్వు మంజు పెళ్ళైన తర్వాత బాధపడడం చూసావా? శరత్ ఏమన్నట్టు అనటం చూసావా చెప్పు. శరత్ తన వల్లనే ఇప్పుడు మంజుకి ఈ పరిస్థితి వచ్చిందని, తన వల్లనే బాధపడింది కాబట్టి తనే బాధపడతానని శరత్ బాధపడుతున్నాడు, కానీ ఇంకోటి ఏమీ కాదు. నువ్వు ఇలా బాధపడి వాడిని ఇంకా బాధ పెట్టమాకు. ఇప్పటికే చూడు వాడు ఎలా ఉన్నాడు. మీరు ఇలా ఏడుస్తూ ఉంటే ఆ రాక్షసి లెగిసిందనుకో, మిమ్మల్ని ఇలా చూసి నన్ను మాత్రం ఫుల్ బాల్ ఫుట్బాల్ ఆడుకునేస్తుంది. కాబట్టి కళ్ళు తుడుచుకొని ప్లీజ్ కూల్ అవు పిన్ని అని మాట మారుస్తాడు. వంశీ మాటలు విని వంశీ వైపు చూసి లక్ష్మి గారు మనసులోని అభినందనలు తెలుపుకుంటుంది. లక్ష్మి గారి భావం అర్థమైన వాడిలా నవ్వు ఒక నవ్వు నవ్వి కళ్ళార్పుతాడు భరోసాగా. ఇంతలో డాక్టర్ బయటికి వస్తాడు. శరత్ ఒక్క ఉడుతున్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి మంజుకి ఎలా ఉంది డాక్టర్ అంటాడు. చూడండి, తలకి దెబ్బ బాగా గట్టిగా తగిలింది, చాలా బ్లడ్ పోయింది. ఇప్పుడే బ్లడ్ ఎక్కించి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాం. స్పృహ రావాలి అంటే కనీసం ఇరవై నాలుగు గంటలన్నా పడుతుంది. ముందు తను స్పృహలోకి వచ్చిన తర్వాత మాత్రమే మేమేదైనా చెప్పగలం. అప్పటి వరకు మేమేం చెప్పలేం అని వెళ్ళిపోతాడు. డాక్టర్ మాట విని అందరూ అలా ఉండిపోతారు. వంశీ కిరణ్ వాళ్ళని ఇంటికి వెళ్ళమని చెప్తాడు. కానీ మంజు మేలుకునే వరకు ఇక్కడే ఉంటామని చెప్తారు. మీరు ఓకేరా, కనీసం సుమ్ము వాళ్ళనన్నా పంపించరా, పిల్లల గురించి ఆలోచించాలి కదా, ప్లీజ్ వెళ్ళండి, ఇప్పుడు వెళ్ళి రేపు రండి అని చెప్పి బలవంతంగా ఇంటికి పంపుతాడు వంశీ. వర్షాన్ని ఎవరూ పట్టించుకోవడం లేదు. చివరికి రవి కూడా వర్షాతో మాట్లాడాలంటే కోపం వస్తుంది. అలా అందరి ఎదురుచూపుల మధ్య చంద్రుడు తన సమయం గడి గడిచింది అని వెళ్ళిపోతే నేను వచ్చే సమయం అయిందని సూర్యుడు వచ్చేస్తాడు. కానీ మన మంజు పాప మాత్రం తనకి బయట ప్రపంచంతో ఎటువంటి సంబంధం లేదన్నట్టు పడుకునే ఉంది. ఇంతలో విక్రమ్ నాన్నగారు హాస్పిటల్కి వచ్చి శరత్ మీద దౌర్జన్యం చేస్తున్నాడు తన కొడుకుని అరెస్ట్ చేయించినందుకు. శరత్ ఎవరితో ఏమీ మాట్లాడే పరిస్థితిలో లేడు. ఆయన ఏమన్నా అలాగే ఉండిపోయాడు. వంశీ అక్కడికొచ్చి, ఏమిటి సార్ అక్కడ తప్పు ఎవరిదో తెలుసుకోకుండా శరత్ అరెస్ట్ చేయించాడని ఇక్కడికొచ్చి గొడవ చేస్తున్నాడు. అసలు విక్రమ్ నా చెల్లిని కిడ్నాప్ చేశాడు. కిడ్నాప్ చేసిందే కాకుండా తల మీద కొట్టాడు. ఇప్పుడు మా చెల్లి చావు బ్రతుకుల మధ్య ఉంది. ఇంత చేస్తే అది వదిలేసి అరెస్ట్ చేయించాడని వచ్చి ఇక్కడ గొడవ చేస్తున్నారేంటి అని వంశీ సీరియస్గా మాట్లాడేసరికి ఏదో అనబోయి నోరు తెరిచిన విక్రమ్ తండ్రి అలా ఉండిపోతాడు. అక్కడికొచ్చే పెద్ద మనిషిని చూసి ఏంటి మాట్లాడేవాడు అలా ఉండిపోయాడు అని వెనక్కి తిరిగేసరికి అక్కడ వస్తూ కనపడ్డాడు శరత్ అమ్మమ్మ తాతయ్య. బాబు శరత్ అని పిలిచేసరికి తాతయ్య అంటూ అనిత శరత్ ఇద్దరు ఆయన దగ్గరికి వెళ్ళారు. అసలు ఏమైందిరా, మంజు ఇక్కడ ఉండడం ఏంటి అని అడుగుతాడు.
వంశీ జరిగిందంతా చెప్తాడు. అది విని, ఎవర్రా ఆ విక్రమ్ నా మనవరాలకి పరిస్థితి కల్పించింది? ముందు ఆ కృష్ణకి ఫోన్ చేయి, వాడి జన్మలో ఏ లోకం ముఖం చూడకుండా లోపలే ఉండేటట్లు అవసరమైన కేసులన్నీ పెట్టమను అంటాడు. వంశీ విక్రమ్ తండ్రిని చూసి చూపించి వాళ్ళ అబ్బాయే తాతయ్య అని చెప్తాడు. తాతయ్య గారు వచ్చినప్పటి నుండి వణుకుతున్న విక్రమ్ తండ్రి వంశీ తనని చూపించగానే ఇంకా ఏమీ చేయలేక ఆయన దగ్గరికి వెళ్ళి గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పి, సార్ మీరేంటిక్కడ అన్నాడు. నా మనవడు భార్య హాస్పిటల్లో ఉంటే వచ్చాను, కానీ నా మనవరాలు ఈ పరిస్థితికి రావడానికి నీ కొడుకే కారణమని తెలిసింది. మరి ఇప్పుడు ఏం చేయమంటావు సుధాకర్? సుధాకర్కి మాటలు రావడం లేదు. అసలు నీ కొడుకు ఈ పని ఎందుకు చేశాడో తెలుసా అన్నాడు ఆ తాతయ్య. తెలీదు సార్ అన్నాడు సుధాకర్. మరి తెలియకుండా ఇక్కడికొచ్చి గొడవ పడుతున్నావెందుకు? అసలు ఏం జరిగిందో నేను చెప్తాను అని మొత్తం చెప్తాడు. ఆ రోజు నీ కొడుకు వలనే నీ కూతురు నా అల్లుడు ఇద్దరు చనిపోయారు. కానీ నా మనవడు మీ గురించి ఆలోచించి నీ కొడుకుని అరెస్ట్ చేయించలేదు. కానీ నీ కొడుకు అనుమానాలతో పగ పెంచుకుని ఇప్పుడు నా మనవరాలకి పరిస్థితి కల్పించాడు. ఇప్పుడు చెప్పు, నువ్వే నీ కొడుకుని ఏం చేయాలో. సుధాకర్ ఏం మాట్లాడలేకపోయాడు. రమ చనిపోవడానికి కారణం విక్రమ అని అక్కడే కూర్చుండిపోయాడు. రాజశేఖర్ గారి దగ్గరికి వెళ్ళి, చూడు రాజా, మీరు ఏమీ కంగారు పడద్దు, మన మంజుకి ఏమవ్వదు, మన కోసం కాకపోయినా శరత్ కోసమైనా కోలుకుంటుంది అని, మీరందరూ ముందు కొంచెం కాఫీ తాగండి, నేను డాక్టర్ని కలిసి వస్తాను అని వెళ్ళాడు తాతయ్య. అమ్మా జయ, లక్ష్మి, పద్మ రండమ్మా, మీరు అలా ఉంటే ఇంకా శరత్ పరిస్థితి ఏంటమ్మా, ముందు లేవండి మీరు అని వాళ్ళని బలవంతంగా లేపింది అమ్మమ్మ. అలా సాయంత్రమైంది. అయినా మంజులో ఎటువంటి మార్పు లేదు. అందరిలో భయం మొదలైంది, మంజుకు ఏమవుతుందో ఎలా ఉంటుందో అని. శరత్నైతే ఐసీయూ ముందు నుండి ఎవరూ కదిలించలేకపోయారు. ఎవరు ఎంత చెప్పినా వినలేదు, అలాగే ఉన్నాడు. అలా సాయంత్రం అలా రాత్రి అయింది. ఒక్కసారిగా సార్ అంటూ మంజు లేచి కూర్చుంది. మంజుకి మెలకు వస్తుంది చూసిన నర్స్ బయటకొచ్చి డాక్టర్ని పిలవడానికి వెళ్ళింది. నర్స్ అలా వెళ్ళడం చూసిన వారికి మంజుకి ఏమైందో అని అనుకుంటున్నారు. గ్లాస్ నుండి చూసిన వారికి మంజు బెడ్ మీద కూర్చుని ఉండడం గమనించి కనిపించింది. మంజుని చూసి లోపలికి వెళ్ళబోయేసరికి డాక్టర్ వచ్చి, ఒక్క నిమిషం ముందు నేను చెక్ చేసి పిలుస్తాను అని లోపలికెళ్ళి మంజుని చూసి బయటకొచ్చి, తను ఓకే కానీ తలకి తగిలిన దెబ్బ మనే మానే వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి, పైగా బ్లడ్ కూడా పోయింది కదా, బాగా నీరసంగా ఉంది, రెండు రోజులు హాస్పిటల్లో ఉంచి తర్వాత ఇంటికి పంపుతాం అని చెప్పి రూమ్కి షిఫ్ట్ చేస్తాం, మీరు వెళ్ళి చూడండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయారు. మంజుకి ఏమవ్వలేదని విని ప్రాణం లేచొచ్చినట్లయింది. తర్వాత కొంతసేపటికి నర్స్ వచ్చి రూమ్కి షిఫ్ట్ చేశాం, వెళ్ళి చూడండి అని చెప్పింది. నర్స్ చెప్పగానే ఆనందంగా మంజుని చూడ్డానికి రూమ్కి వెళ్ళబోయిన వాడికి శరత్ ఆగు అని వినిపించి వెనక్కి తిరిగి చూశాడు. శరత్, నువ్వు మంజుని చూడ్డానికి వీల్లేదు అంది జయంతి. అంతే, ఆ మాటకి శరత్ స్థానువాడిపోయాడు. అందరూ కూడా షాక్ తగిలినట్టు జయంతి వైపే చూస్తున్నారు. శరత్ నోటిలో నుండి మాట పెగలడం లేదు. అయినా అత్తయ్య, మీరేమంటున్నారు? మంజుని నేను ఎందుకు చూడకూడదు అని మాటలు కూడబెట్టుకుని అడిగాడు. అవును శరత్, నువ్వు చూడ్డానికి వీలేదు. మంజు ఇప్పుడు ఇలా ఉందంటే దానికి కారణం నువ్వే. ఇంకో విషయం, డాక్టర్ డిశ్చార్జ్ చేసిన తర్వాత మంజుని మా ఇంటికే తీసుకెళ్తాను. దానికి పూర్తిగా తగ్గిన తర్వాత దాని ఇష్టం. అది రావాలనుకుంటే వస్తుంది నీ దగ్గరికి, లేకపోతే అస్సలు రాదు. నీకు చేతులు జోడించి దండం పెడతాను, నువ్వు పక్కకి తప్పుకో అంది జయంతి. జయంతి, నువ్వు ఏం మాట్లాడుతున్నావు అనేది నీకు అర్థమవుతుందా అసలు? శరత్ మంజు భర్త, అలాంటి వాణ్ణి చూడొద్దని అధికారం నీకు లేదు. బాబు శరత్, నువ్వెళ్ళు ముందు లోపలికి అన్నాడు రాజశేఖర్. చూడండి, పెళ్లి విషయంలో మీరు ఏమన్నా ఏం చేసినా నేను ఎదురు మాట్లాడలేదు. ఇప్పుడు మాత్రం నేను ఒప్పుకోను. ముందు నా కూతురు కోలుకోవాలి అంది జయంతి. ఏమిటి జయ నువ్వు మాట్లాడేది? ఇలాంటి సమయంలో నీ పంతం ఇక్కడ ఇక్కడ ఉంది మంజు, తనకి ఉంటుంది కదా శరత్ని చూడాలని. వదిన, మీరు ఇలా చెయ్యొద్దు. పాపం రాత్రి నుండి వాడు తల్లడిల్లిపోతున్నాడు, ఒక్కసారి చూడనీయండి. పోనీ డాక్టర్ డిశ్చార్జ్ డిశ్చార్జ్ చేసిన తర్వాత మంజు పూర్తిగా కోలుకునే వరకు మీ ఇంటి దగ్గరే ఉంటుంది. ఒక్కసారి వాడిని చూడనీయండి. ఇలా నా కొడుకుని ఇప్పటి వరకు నేను చూడలేదు అంటుంది లక్ష్మి. వదిన గారు, నన్ను అర్థం చేసుకోండి. ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా మంజు ఇలా అవ్వడానికి కారణం శరత్తే. మీరు ఒక తల్లే, చిన్నప్పటి నుండి ఏనాడు ఒక చిన్న మాట అని ఎరగం, అరచేతిలో పెట్టుకొని పెంచుకున్నాం. అలాంటి దానిని అలా బెడ్ మీద చూసిన నాకే గుండె ఆగినంత పనైంది. ఈయనకి పైకి చెప్పకపోయినా ఎంత బాధపడుతున్నాడనేది నాకు తెలుసు. మాకున్నది మంజు ఒకటే. అది కోలుకునే వరకు శరత్ తన దరిదాపులో కూడా వెళ్ళకూడదు అని ఎవరు పిలుస్తున్నా వినిపించుకోకుండా రూమ్లోకి వెళ్ళిపోయింది జయంతి. జయంతి అలా వెళ్ళేసరికి ఎవరికి ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదు. శరత్ అలాగే డోర్ బయట గోడకి ఆనుకుని కళ్ళు మూసుకున్నాడు. మూసి ఉన్న కళ్ళ నుండి నీళ్లు ధారాపాతంగా కారుతున్నాయి. శరత్ పడే బాధను చూసి అక్కడున్న అందరి కళ్ళలో కూడా నీళ్లు తిరిగాయి. రాజశేఖర్ శరత్ దగ్గరికి వెళ్ళి భుజం మీద చెయ్యి వేశాడు. తన భుజం మీద చెయ్యి పడేసరికి ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూశాడు. బాబు శరత్, జయంతి అనడానికి చేసిన దానికి నన్ను క్షమించు. నేనేమీ చేయలేకపోతున్నాను. కొంచెం ఓపిక పట్టు. మంజు ఎలాగో నిన్ను దూరం పెట్టదు. మంజు గురించి అయినా జయంతి నార్మల్ అవుతుంది. అయ్యో మామయ్య, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి? అత్తయ్య అనే దానిలో తప్పులేదు కదా. నా వలనే కదా మంజు ఇప్పుడు ఇలా ఉంది. మీరు ముందు లోపలికి వెళ్ళి మంజుని చూడండి, అందరూ వెళ్ళండి అని పక్కకెళ్ళి అక్కడ కుర్చీలో కూర్చుని చేతులతో మొహం దాచుకుంటాడు శరత్. ఇంక తప్పదు అన్నట్లు లోనికి వెళ్ళారు అందరూ. జయంతి వెళ్ళేసరికి మంజు కళ్ళు మూసుకొని పడుకునుంది. అమ్మా చంటి అంది. జయంతి పిలుపుకి కళ్ళు తెరిచి గుమ్మం వైపు చూసింది. గుమ్మం దగ్గర జయంతి గారు కనపడేసరికి అమ్మా అంది. పరుగున చంటి దగ్గరికి వెళ్ళి, ఎలా ఉన్నావు చంటి? నాకైతే చాలా భయం వేసింది అసలు, నువ్వేమైపోతావని. కానీ దేవుడు మా యందు ఉండబట్టే నీకు మాకు దక్కావు అని బాధపడుతుంది. జయంతి ఎన్ని మాట్లాడినా వినకుండా గుమ్మం వైపు చూస్తూ ఉంది. ఇంతలో అందరూ లోపలికొచ్చారు. వాళ్ళలో మంజుకి శరత్ కనపడలేదు. వెనక వస్తున్నాడేమో అని గుమ్మం వైపే చూస్తుంది. అందరూ ఎలా ఉందని అడుగుతున్నా సమాధానం చెప్పడం లేదు. తన కళ్ళు ఎవరి కోసమో వెతుకుతున్నాయన్నట్లున్నాయి. మంజు వెతుకులాట అందరికీ అర్థమైనా ఎవరు ఏమీ మాట్లాడలేదు. లక్ష్మి మంజు దగ్గరకొచ్చి, అమ్మ మంజు ఎలా ఉన్నావు?
బాగానే ఉన్నాను అట్ట అన్నట్లు తల ఊపింది మంజు. అందరూ పలకరిస్తూ ఉంటే తల ఊపుతుంది కానీ తన ఆలోచనలు ఇక్కడ లేవు. సార్ ఎందుకు రాలేదు నన్ను చూడ్డానికి అని అనుకుంటూ గుమ్మం వైపే చూస్తుంది. మంజుని అలా చూసి విసుగొచ్చిన జయంతి, ఏమిటి చంటి మేమింత మాట్లాడుతున్నా ఏం చెప్పకుండా ఏంటో గుమ్మం వైపు చూస్తున్నావేంటి? ఏం లేదమ్మా అని అనిత, సారేరి ఎక్కడున్నారు, సార్ బాగానే ఉన్నారు కదా అని అడుగుతుంది. మంజు అలా అడిగేసరికి ఎవరికి ఏమీ చెప్పలేక తెలియలేక అందరూ జయంతి వైపే చూస్తారు. వాళ్ళ చూపులో ఏదో తేడాగా గ్రహిస్తుంది. ఏంటనిత, నేను సార్ గురించి అడుగుతుంటే అందరూ అలా చూస్తున్నారు, సార్ బాగానే ఉన్నారు కదా అని మంచం మీద నుండి లేవబోయింది. అంతే, వంశీ ముందుకొచ్చి, ఎందుకంత కంగారు, చెప్పేంతవరకు ఆగలేవా, వాడికి ఏం అవ్వలేదు, డాక్టర్ మాట్లాడడానికి పిలిస్తే వెళ్ళాడు, వస్తాడులే నువ్వు పడుకో అని చెప్పి అందరం బయటికి వెళ్దాం నడవండి అంది. అది పడుకుంటుందిలే అన్నాడు. మంజు, మోహన్ నువ్వు నిజమే చెప్తున్నావు కదా, సార్కి ఏం కాలేదు కదా, నాకెందుకో భయంగా ఉంది, నా మనసుకేదో బాధగా ఉంది, అదేంటో తెలియటం లేదు, ప్లీజ్ చెప్పురా, అంతానే బాగానే ఉంది కదా, అత్తయ్య మీరైనా చెప్పండి, వాళ్ళు సార్ని ఏమీ చేయలేదు కదా, అయినా నేను ఇక్కడికి ఎలా వచ్చాను, ఎవరు తీసుకొచ్చారు అని ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతుంది మంజు. చూడు చంటి, బావకేం కాలేదు, నిన్ను వాళ్ళ దగ్గర నుండి వాడే తీసుకొచ్చాడు, కానీ ఇప్పుడు డాక్టర్ పిలిస్తే వెళ్ళాడు అంతే, దానికే నువ్వు ఏదేదో ఊహించుకోకు, ముందు నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి పదండి మనం బయటికి వెళ్దాం అని అందరినీ బయటికి తీసుకొస్తాడు. జయంతి మాత్రం నేను ఇక్కడే ఉంటాను రాను అని చెప్తుంది. ఇంకా చేసేదేమీ లేక అందరూ బయటకు వస్తారు. వాళ్ళు బయటకు వచ్చేసరికి శరత్ ఇందాక ఎలా ఉన్నాడో ఇప్పుడు అలాగే ఉన్నాడు. శరత్ చూసిన అందరి గుండెలో బాధగా ఉంది కాక ఏమీ చేయలేని స్థితిలో ఉన్నారు. వంశీ వచ్చి శరత్ భుజం మీద చెయ్యి వేశాడు. శరత్ తల పైకి లేపి, వంశీ మంజు ఎలా ఉందిరా అని అడుగుతాడు. అనిత వచ్చి శరత్ పక్కన కూర్చొని చేయి పట్టుకుని, అన్నయ్య నువ్వు బాధపడమాక, వదిన పర్వాలేదు, మేమింతమందిని వెళ్ళినా వదిన నిన్నే అడిగింది, నువ్వు కనిపించకపోయేసరికి నీకేమైనా అయిందేమో కంగారు పడింది, కాబట్టి నువ్వు వరి అవ్వాల్సిన పని లేదు అన్నయ్య, అత్తయ్య నిన్ను ఆపినా వదిన ఊరుకోదు కాబట్టి నువ్వు ఎక్కువ బాధపడద్దు, వదిన కోలుకునే వరకు వెయిట్ చేయి అని శరత్ భుజం మీద పడుకుంటుంది. అలా తన మీద పడుకున్న అనిత తల నిమురుతూ, నువ్వు చెప్పావుగా నిజంగానే జరుగుతుంది, అలాగే వెయిట్ చేస్తానురా అని అన్నాడు. లక్ష్మి వచ్చి శరత్ తల నిమిరింది. మేము ఉంటాం, మీరందరూ ఇంటికి వెళ్ళండి, రేపు రావచ్చు అన్నాడు వంశీ. సుమతి, మోహన్ నేనుంటాను ఆంటీకి తోడుగా అంది. అత్తయ్య రండి, మిమ్మల్ని అనితాని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అన్నాడు వంశీ. బాబాయ్, వాసు అంకుల్ మీరు కూడా బయలుదేరండి, ఈ పూట రెస్ట్ తీసుకుని రేపు రండి. పెదనాన్న మీరు కూడా ఇంటికి రండి, రేపు మంజుని చూసిన తర్వాత వెళ్ళొచ్చు అన్నారు లక్ష్మి. సరే అమ్మా, నేను నా కారులో వస్తాను, మీరు మీ అమ్మతో పాటు వస్తుందిలే, దారిలో నాకు చిన్న పని ఉంది, అది చూసుకొని వస్తాను అన్నారు తాతయ్య. అలాగే పెదనాన్న, చంద్ర నువ్వు జాగ్రత్త అని చెప్పి అందరూ బయలుదేరతారు.
అందరూ బయలుదేరిన తర్వాత శరత్ దగ్గరికి వచ్చి, శరత్ ఏం చేద్దాం అనుకుంటున్నావురా? నువ్వు మంజు ఇంత బాధపడడానికి కారణమైన వారిని ఎవరిని నేను వదలనురా, నువ్వేమంటావు అన్నారు తాతగారు. శరత్ ఏదో మాట్లాడబోయేసరికి రవి వచ్చి, సార్ వీటన్నిటికీ ముఖ్య కారణమైన ఈ వర్ష పని పని ముందు చూడండి అన్నాడు. వర్ష, రవి ఏం మాట్లాడుతున్నావు అంది. నేను ఉన్నదే మాట్లాడుతున్నాను. ఒక రకంగా విక్రమ్ అలా చేయడానికి కారణం నువ్వే. చేసిన విక్రమ్ కన్నా చేయించిన నీకే ఎక్కువ శిక్ష పడాలి. చాప కింద నీరులా నువ్వు చేసింది ఏమీ ఎవరికీ కనపడకుండా నీ చేతికి మట్టంటకుండా విక్రమ్ని రెచ్చగొట్టావు. పైగా పాపం చిన్న బాబుని అడ్డం పెట్టుకునేటట్లు చేశావు. అక్కడ ఇద్దరు మనుషులు చనిపోతే దానిని కూడా నువ్వు నీ స్వార్థం కోసం వాడుకుని విక్రమ్కి లేనిపోనివి చెప్పి అతని మనసుని కలుషితం చేసి శరత్కి ప్రశాంతత అనేది లేకుండా చేశావు. కుటుంబం కోసం, కుటుంబ బంధాల కోసం ఇంతలా ఆలోచించే అన్నయ్య నాకే ఉంటే నేను ఇలా ఉండేవాణ్ణే కాదు. ముందు నుంచే బంధాల పట్ల విలువ ఉండేది ఏమో నాకు. నేను ఎంతో మందిని ఏడిపించాను, కానీ నాకు మంజు బుద్ధి చెప్పింది. నిన్ను చూసి ఎందుకో తెలియక ఇష్టపడ్డాను. నిన్ను ఇష్టపడుతున్నానని మంజు గ్రహించింది. నా దగ్గరకు వచ్చి నీ గురించి చెప్పి నీతో పెళ్లి చేసింది. నువ్వు ముందు ఎలా ఉన్నా పెళ్ళైన తర్వాత మారిపోయావని అనుకున్నాను, కానీ అది తప్పని, నువ్వు మారలేదు, ఎప్పటికీ మారవని అర్థమైంది. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నాకు నీ నుండి విముక్తి కావాలి, అంతే. డైవర్స్ కావాలి. ఆల్రెడీ నేను ఈరోజు ఒక లాయర్తో మాట్లాడాను. అతను ఓకే అన్నాడు. మనం రెండు రోజుల్లో ఆ లాయర్ని కలవాలి అని. సార్, తప్పు చేసిన వాళ్ళని మాత్రం వదిలిపెట్టద్దు. ఈ వర్ష విషయంలో మీరు ఏమి నిర్ణయం తీసుకున్నా నా గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆ అవసరం రాకూడదని నేను అడ్డు తప్పుకుంటున్నాను. శరత్, నేను వస్తాను, ఏమన్నా అవసరం ఉంటే పిలువు అని ఇంకో మాటకి అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. వెళ్తున్న రవినే చూస్తూ ఉండిపోయింది వర్ష. శరత్, నాకు తెలిసి వర్షాకి ఇంతకన్నా పెద్ద శిక్ష లేదనుకుంటున్నాను. అయినా నా వంతుగా నేను చేయాల్సింది ఏం చేస్తాను. ఇలానే వదిలేస్తే ఇంకా ఎంతమందిని మనశ్శాంతి లేకుండా చేస్తుందో. నేను ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్తాను, నువ్వు జాగ్రత్తగా మంజుకి తొందరగా కోలుకుంటుందిలే అని బయలుదేరిపోతారు తాతయ్య. సుమతి హాస్పిటల్ క్యాంటీన్కి వెళ్ళి రెండు కాఫీలు తీసుకుని శరత్ దగ్గరికి వచ్చి, బావగారు కొంచెం ఈ కాఫీ తాగండి అంది. వద్దు సుమతి, నాకు తాగాలని లేదు అన్నాడు. ప్లీజ్ అలా అనవద్దు, నిన్నటి నుంచి అసలు మీరు ఏమీ తాగలేదు, తినలేదు. మీరు ఇలా అయిపోతే మంజు ఊరుకోదు. మీకోసం కాకపోయినా కనీసం మంజు కోసమైనా తాగండి ప్లీజ్ అని ఒక కప్పు శరత్కిచ్చి జయంతి గారికి తీసుకెళ్తుంది. శరత్ కాఫీ కప్ తీసుకుని వెళ్తున్న సుమతిని పిలిచి, సుమతి, ఈ విషయం సూర్యతో చెప్పమాకు, వాడు చాలా బాధపడతాడు. మంజు అంటే వాడికి చాలా అభిమానం. సుమతి సరే అని తలూపి మంజు రూమ్లోకి వెళ్ళి జయంతి గారికి కాఫీ ఇస్తుంది. వద్దన్నా బలవంతం చేసి మరీ తాగిస్తుంది. సుమతి, సార్ ఎక్కడున్నారు? నన్ను చూడ్డానికి అస్సలు రాలేదు, ఎందుకు? ఆయన బాగానే ఉన్నారు కదా, లేకపోతే ఏమైనా ఇబ్బందిగా ఉందా అంది. సుమతికి ఏం చెప్పాలో తెలియటం లేదు. జయంతి గారి వైపే చూస్తుంది. నేను అడుగుతుంటే ఏమీ చెప్పకుండా దిక్కులు చూస్తావేంటి? నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అంది.
అబ్బా, ఏముందని చెప్పాలి? సార్ని ఇందాక డాక్టర్ గారు పిలిస్తే వెళ్ళారు, తర్వాత తాతగారు తీసుకెళ్లారు. చాలా ఇంకేమైనా చెప్పాలా? మాట్లాడకుండా కళ్ళు మూసుకొని పడుకో. నిన్నటి నుండి అందరినీ కంగారు పెట్టి ఇప్పుడు ఓ మనుషుల బుర్రలు తింటున్నావే అని బయటకొచ్చి శరత్ దగ్గర కూర్చొని, పాపం బావగారు అది మిమ్మల్ని అడుగుతుంది, నేను తిట్టేసి వచ్చేసాను. ఇప్పటి వరకు మంజుని మిమ్మల్ని ప్రేమించిందని అనుకున్నాను, కానీ మీ ప్రేమ ముందు మంజు ప్రేమ చాలా తక్కువగా కనపడుతుంది. చూడు సుమతి, నువ్వు ఎప్పుడు అలా అనమాకు. ప్రేమలో ఎక్కువ తక్కువలు ఏమీ ఉండవు. ఎవరి ప్రేమ వారు చూపించే విభా విధానాన్ని బట్టే ఉంటుంది అంతే. మంజు నా పైన ఉన్న ప్రేమ చూపించగలిగింది, నేను చూపించలేకపోయాను. నిన్న మంజుని ఆ పరిస్థితిలో ఉండేసరికి నా ప్రేమ కనపడింది, అంతే తేడా. రేపు మీ బంధమైన అంతే అన్నాడు. సుమతి అలా చూస్తూ ఉండిపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.